పేరు దేవి, క్యాస్ట్ కమ్మ చౌదరీస్. ఈ అమ్మాయిది శ్రీకాకుళం. ఈ అమ్మాయి వయసు వచ్చేసి ముప్పై నాలుగు సంవత్సరాలు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ. స్టడీ వచ్చేసి బీటెక్. జాబ్ వచ్చేసి సాఫ్ట్వేర్. ఈ అమ్మాయి సెకండ్ మ్యాచ్, పిల్లలు లేరు. ఈ అమ్మాయి ఓసీ ఆ బీసీ ఏ క్యాస్ట్ అయినా ఓకే, కానీ మంచి వెల్ సిటీలు ఉండాలి, ఎంప్లాయ్ ఉండాలి. ఈ అమ్మాయికి ప్యాకేజ్ వచ్చేసి సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్ ఉంది. ఈ అమ్మాయికి తగ్గ కమ్మ చౌదరీస్ కానీ, రెడ్డీస్ కానీ, కోమటోలు కానీ, పద్మశాలి కానీ చూస్తున్నారు. ఇలాంటి క్యాస్టులో కావాలి. ఈ అమ్మాయికి తగ్గ మ్యాచ్ ఏమైనా చూసినట్టయితే మ్యారేజ్ బ్యూరో నెంబర్కి సంప్రదించండి. రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి. చేసుకుంటే మ్యాచ్ చూసి పెడతాను. పిచ్చి పిచ్చిగా ఫోను చేయరాదు.